నారా చంద్రబాబు నాయుడు గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే మంత్రివర్గం ఏర్పడిన వెంటనే నేను మన సత్యకుమార్ గారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వారికి అమెరికా నుంచి మెసేజ్ పెట్టాను. సత్య గారు, మీ జగ్గయ్యపేట పర్యటన వలన మీరు ఎంత వేగవంతంగా పనులు చేస్తారో జనానికి అర్థమైంది. వైద్య విశ్వవిద్యాలయానికి ఎన్టీఆర్ పేరు పునరుద్ధరించే పని మీ చేతుల మీదుగా పూర్తి చేయండి. చరిత్రలో మిగిలిపోయే పనులు ఇది ఒకటి అవుతుందని చెప్పి నేను ఆయన మెసేజ్ పెట్టాను అమెరికా నుంచి. ఎమ్మటికి అరగంటలో ఫోన్ చేసి ఆ పనిలో ఉన్నామని చెప్పి చెప్పారు. సీఎం గారు కూడా చెప్పారు ముందే పెట్టాలని చెప్పని అన్నారు. అందుచేత వైద్య విశ్వవిద్యాలయానికి ఎన్టీ రామారావు గారి పేరు పునరుద్ధరించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ గారిని నేను అభినందనలు తెలియజేస్తున్నాను. తర్వాత నిన్న ఒక సభలో విజయవాడలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు భారతరత్న సాధించడం మనందరి యొక్క కర్తవ్యం, మనం చేయాలి, మనందరం కలిసి చేయాలని చెప్పి నిన్న ఆ ప్రకటన చేసినందుకు కూడా ఈ రెండు విషయాలకి నేను వారిని ముఖ్యమంత్రి గారిని, సత్యకుమార్ యాదవ్ గారిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తాను. ఇక తర్వాత ఇక నా పని ఇప్పుడు విశ్వ హిందీ పరిషత్తు చైర్మన్గా నేను ఇప్పుడు టేకప్ చేస్తున్న కార్యక్రమం ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయాలి. ఐక్యరాజ్య సమితిలో ఇప్పుడు కేవలం 6 భాషలు మాత్రమే అధికార భాషలు ఉన్నాయి. అది ఏమిటంటే Arabic, Chinese, English, French, Russian and Spanish. ఈ 6 భాషలే అధికార భాషగా ఉన్నాయి. అయితే మన హిందీని కూడా అధికార భాషగా చేయాలనేటువంటి వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పటి నుంచి ఒక కార్యక్రమం. మొట్టమొదటిసారిగా ఐక్యరాజ్య సమితిలో 1977లో విదేశాంగ శాఖ మంత్రిగా వాజ్పేయి గారు హిందీలో మాట్లాడారు. తర్వాత పివి నరసింహారావు గారు కూడా ప్రధానమంత్రిగా ఆయన హిందీలోనే మాట్లాడారు. ఇంతవరకు అధికార ప్రసంగాలు చేసింది మన నుంచి. అక్కడ ఆ భాషని అధికార భాషగా కనుక ఐక్యరాజ్య సమితిలో తీసుకురావాలి అంటే ఏం చేయాలి దాని మీద నేను మొన్న అమెరికాలో నిన్న వచ్చి అమెరికా నుంచి అక్కడ న్యూయార్క్లో కన్సర్న్ అధికారులందరితో కూడా నేను అడిగా. అడిగితే ఈ భాషను మేము అధికార భాషగా పెడతాం అనే ఒక తీర్మానం వచ్చినప్పుడు ఒక మూడు ఉన్న దేశాలు ఐక్యరాజ్య సమితి దేశాల్లో 300 మంది అనుకూలంగా ఓటయ్యారు. అయితే దీనికి ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే బోల్డంత డబ్బు ఖర్చు అవుతుంది. ఎందుకంటే సైమల్టేనియస్ ట్రాన్స్లేషన్స్ ఉండాలి, అవన్నీ దాంట్లో ఒక రూమ్ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి అక్కడ. అందుచేత వాజ్పేయి గారి దగ్గర నుంచి ఇప్పుడు మోడీ గారి దాకా, మధ్యలో సుష్మా స్వరాజ్ గారు కూడా ఫండ్స్ అనేవి లోటే లేదు, sky is the only limit Hindi భాష అధికార భాష చేయడానికని చెప్పారు. అక్కడ ఉన్నటువంటి వ్యవహారం ఏంటంటే Delegate may speak any official UN language. The speech is interpreted simultaneously into the other official languages of the UN. At times, a delegation may choose to make a statement using a non-official language. In such cases, delegation must provide either an interpretation or written text of the statement in one of the official languages. అంటే ఏమిటి, మనం ఇప్పుడు సభ్యులు అన్నా నేను హిందీలో మాట్లాడతాను, లేకపోతే ఇంకో భాషలో మాట్లాడతానంటే ఆ రిటన్ టెక్స్ట్ పెట్టాలి, ఇంటర్ప్రిటర్ని కూడా వీళ్ళే ఏర్పాటు చేసుకోవాలి. సో ఆ కార్యక్రమం చేపట్టే పనిలో ఉన్నాను నేను. అది
ఈ పరిణామాన్ని ఎలా చూస్తారు? గతంలో మీరు లాస్ట్ ప్రెస్ మీట్లో చెప్పారు, ఆయనే కారణం అని.
ఎందుకు మనకు చక్కగా ఇప్పుడు ఈ భారతరత్న యూనివర్సిటీ పేరు, ఈ హిందీ పని ఉంది కదా, మళ్ళీ ఇంకెందుకు రాజకీయాలు మనం? మాజీ తాజా వాళ్ళు చాలా మంది వచ్చారు. నేను రాజ్యసభ చేసి 20 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు విశ్వ హిందీ పరిషత్ చైర్మన్ ఉన్నాను. లోక్నాయక్ ఫౌండేషన్ పెట్టి కాసి పుస్తకాలు పబ్లిష్ చేసి డబ్బులు ఇవ్వటం, లేకపోతే అవార్డులు ఇచ్చి లిటరేచర్ పుస్తకాలు అవార్డులు ఇవ్వటం, మంచి పనులు చేసుకుంటా ఉన్నాం మనం. మళ్ళీ ఇంకెందుకు? ఇప్పుడు చాలా మంది పుట్టుబాటు ఇస్తారు కదా.
సార్, దీన్ని కొంత ఎక్సర్సైజ్ చేయాలా?
దేనికండి?
ఐక్యరాజ్య సమితిలో మన హిందీ
దీంట్లో రెండు ప్రయత్నాలు ఏంటంటే, మన భారతీయులు ఏ దేశాల్లో అయితే ఎక్కువగా ఉన్నారో, ఎక్కడైతే వాళ్ళు అక్కడ ఎన్నికలను నిర్ణాయక శక్తిగా మార్చేటువంటి స్ట్రెంగ్త్ మన దగ్గర ఉన్నప్పుడు, ఇప్పుడు వైట్ హౌస్ ఇడ్లీ పెట్టారు, అట్లా ఈ భారతీయ సంఘాల వాళ్ళు ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు. మా హిందీ భాష అధికార భాషగా పెట్టే తీర్మానం వచ్చినప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పని మన భారతీయ మూలాలు ఉన్నటువంటి వాళ్ళు ఓటు మూడొంతులు ఓటేయండి.
ఇది ఓటింగ్ ఉంటుందన్నమాట.
అది కొంత పిఆర్ వర్క్ చేసుకోవాలి. ఈ మన భారతీయ సంఘాలని కాంటాక్ట్ చేసి, మన తెలుగు సంఘాల వాళ్ళని కాంటాక్ట్ చేసి, ఇప్పుడు
ఇప్పుడు 6 భాషలు ఉన్నాయండి.
ఆరు భాషలు ఫ్రెంచ్, ఇంగ్లీష్, చైనీస్,
ఇంగ్లీష్ ఒకటి ఉంది,
ఇంగ్లీష్ అండి, Chinese,
Chinese
China,
English, French, Russian and Spanish.
Russia.
మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు రామారావు గారి భారత్ సాధించే పని మన పని, మనం దాని మీద పని చేయాలి అని చెప్పి నేను స్పష్టంగా చెప్పారు.
సార్ క్యాంపస్ ఉంది.
ఏమండి?
కొత్త ప్రభుత్వానికి ఏమైనా సజెషన్స్ ఇస్తారా? అంటే
Okay master.